పోలింగ్ ప్రక్రియకు అన్ని రకాల ఏర్పాట్లను చేశామని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ విజయరామరాజు అన్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని కొన్ని ప్రత్యేక ఏర్పాట్లను చేశామని అన్నారు. ఎండ తీవ్రత కారణంగా ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని అన్నారు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ ఉర్దూ కాలేజీని కౌంటింగ్ కేంద్రంగా ఎంపిక చేశామని కలెక్టర్ అన్నారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన వారిపై ఇప్పటికే 100 కేసులు నమోదయ్యాయని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించకుండా అందరూ జాగ్రత్తగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ సూచించారు.
కలిగించకుండా ప్రశాంతంగా ఓటింగ్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి pollingstation దగ్గర కూడా ఏఎన్ఎం ట్యాగ్ చేసి ఒక మెడికల్ క్యాంప్ కూడా పెడుతున్నాం. సపోజ్ ఎవరికైనా ఎటువంటి అనారోగ్యారీత్యా ఏమైనా ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నా కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవి కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. 13వ తారీఖున రాత్రి 9 గంటల నుంచి 14వ తారీఖున 2 గంటల వరకు, అంటే ఈవీఎంస్ తీసుకొచ్చి డిస్పాచ్ అండ్ రిసెప్షన్ సెంటర్ అప్పచెప్పిన తర్వాత కూడా నైట్ వారి వారి సొంత గ్రామాలకి నివాసాలకి వెళ్ళేటట్టు వీలుగా ఏపీఎస్ఆర్టీసీ సైడ్ నుంచి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి స్ట్రాంగ్ రూమ్స్, కౌంటింగ్ హాల్స్ అన్నీ కూడా మౌలానా.